వైజాగ్లో అయితే మన కొత్త స్టోర్ ఓపెన్ అయింది. ఈ స్టోర్ నేను వన్ ఇయర్లో అంటే ఫస్ట్ స్టోర్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఏడవ తేదీన అయితే శ్రీకాకుళంలో ఓపెన్ చేసా. ఫస్ట్ది వన్ ఇయర్ కంప్లీట్ అవ్వక ముందే అంటే థర్టీ వన్ ఈ స్టోర్ ఓపెన్ అయింది వైజాగ్ది. దీనికి RO STORE WALTAIR అని పేరు పెట్టుకున్నాం. వన్ ఇయర్లోనే రెండు స్టోర్లు ఓపెన్ చేయగలిగా. అంటే దీనికి కారణం ఫస్ట్ ఏంటంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్. వీళ్ళ దయ వల్లే ఏంటంటే నేను ఈరోజు రెండో స్టోర్ ఓపెన్ చేయగలిగా. స్టోర్ కూడా చిన్నది కాదు, మళ్ళీ ప్రతి స్పేర్ పార్ట్ కూడా ఆ చిన్న డొమెస్టిక్ నుండి two thousand L P H R O plant వరకు కూడా ప్రతి స్పేర్ పార్ట్ కూడా కూలింగ్ మిషన్స్తో సహా అన్నీ కూడా రెడీగా మన దగ్గర ఉంచి ఉండేటట్టు చాలా పెద్దగానే ప్లాన్ చేసుకున్నా. చాలా నీట్గా అయితే స్టోర్ని అయితే ఓపెన్ చేసేసాం. ఓపెన్ చేయడం కూడా జరిగిపోయింది. దీనికి అసలు ఇంత సపోర్ట్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను యాక్చువల్లీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అంటే రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను స్టార్ట్ చేసింది వేరే దాంతో స్టార్ట్ చేశాను. సరదాగా నేనేమనుకున్నా అంటే నా వీడియోలు సరదాగా పెట్టుకుందాం, ఎప్పుడైనా చూసుకుందాం నా విధంగా స్టార్ట్ చేసా. కానీ ఆ వీడియోలో కొంచెం చిన్న చిన్న కంటెంట్లు అందరికీ అవసరమయ్యేవి ఉండడం వల్ల అది అలా ముందుకు వెళ్ళి మన సబ్స్క్రైబర్స్ అలా కింద కామెంట్లు చూసి ఆ కామెంట్లు చూసి ఇంకొంచెం ఏమైనా కొత్తగా చేద్దాం అలా ముందుకు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తే రెండు వేల ఇరవై మూడులో ఒక స్టోర్, రెండు వేల ఇరవై నాలుగులో ఒక స్టోర్ ఓపెన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు వన్ ఇయర్ అవ్వకముందనే మళ్ళీ ఇంకో స్టోర్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇంత సపోర్ట్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. RK AQUA SYSTEMS అనేది మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్కి ఎప్పుడూ కూడా స్పెషల్ ఆఫర్స్ ఇస్తూనే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ నేను దీనికి గ్యారంటీ ఇవ్వగలను. మన ఛానల్ని ఫాలో చేసి ఇంత సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. అయితే ఈ స్టోర్ అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఓపెన్ చేసాం కదా, ఇందులో ఏ ఏ మెటీరియల్ ఉంది అనేది అయితే ఇప్పుడు మన ఫాలోవర్స్ అందరికీ కూడా నేను చూపిస్తా. వీలైతే చూడండి. ఇంకా మీకు ఇందులో మెటీరియల్ అంతా చూస్తారు కదా, ఏమైనా మెటీరియల్ మార్చాలి అన్నా లేదు అనేసి అంటే కొత్త మెటీరియల్ ఏదైనా మొత్తం అంటే మొత్తం ఒక ఐటెం కోసం ఏదైనా మొత్తం చెప్పాలి అన్నా కూడా నేను చెప్తా. వీలైతే మొత్తం స్టోర్ మొత్తం ఇప్పుడు నేను మీకు చూపిస్తా. వీలైతే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? రండి నాతో పాటు వచ్చేసేయండి. నేను మీకు ఇప్పుడు స్టోర్లో అసలు ఏ ఏ మెటీరియల్ ఉంది, ఎక్కడి నుండి ఎక్కడ వరకు ఉంది అన్నీ కూడా చూపిస్తా. రండి, ఫాలో అయిపోండి. ఇప్పుడు స్టార్టింగ్ రాగానే స్కిడ్స్ అండి. స్కిడ్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా థర్టీ టూ ఎంఎం స్కిడ్స్, కింద నుండి మీద వరకు అన్నీ కూడా థర్టీ టూ ఎంఎం. అంటే ఇవి దేనికి యూజ్ చేస్తామంటే థౌజండ్కి కానీ ఫైవ్ హండ్రెడ్కి కానీ టూ ఫిఫ్టీకి కానీ ఇవైతే ఈ స్కిడ్స్ అన్నీ కూడా ఇందులో ఏదో ఒకటి మనం యూజ్ చేసుకుంటాం. అలాగే ఇవి వచ్చేసరికి చిన్న ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇది వచ్చేసరికి హండ్రెడ్ ఎల్పిహెచ్లు ఉంటాయి కదా చిన్నవి, అంటే స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ ఇలాంటి చిన్న రెస్టారెంట్స్ కానీ ఇలాంటి దగ్గర ఏంటంటే ఎక్కువ వాడరు వాళ్ళు, జస్ట్ రోజుకు నాలుగు క్యాన్లు ఐదు క్యాన్లు ఇలా వాడతారు. వాళ్ళ కోసం అయితే హండ్రెడ్ ఎల్పిహెచ్లు ప్యూరిఫైర్స్ కోసం దానికోసం స్కిడ్స్ కూడా తెప్పించేసుకున్నాం. ఇవి వచ్చేసరికి హండ్రెడ్ ఎల్పిహెచ్కి సంబంధించిన స్కిడ్స్ అండి. అలాగే ఇంకా టూ థౌజండ్కి మరి కావాలి కదా, అవి కూడా తెచ్చుకున్నాం. టూ థౌజండ్ చూపిస్తారండి.
అవి ఇప్పుడు చూపించినవి, అక్కడ చూపించిన థర్టీ టూ ఎంఎం స్కిడ్స్ అవి రెండు కూడా, అంటే థౌజండ్వి తర్వాత హండ్రెడ్వి రెండు కూడా థర్టీ టూ ఎంఎం. ఇది వచ్చేసరికి ఫార్టీ ఎంఎం. ఇవి మామూలుగా అయితే ఇవన్నీ కూడా ఈ మూడు కూడా forty mm skids. Two thousand L P H R O plant ఎవరైనా పెట్టుకోవాలంటే వాళ్ళకి సంబంధించిన స్కిడ్స్ ఇవి. ఇవి వచ్చేసరికి ఫార్టీ ఎంఎం సైజ్ వీటివి. ఓకేనా? ఇవి స్కిడ్స్ అయితే. ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళి ట్యాంక్స్ కోసం చూద్దాం రండి. వచ్చేసాయి ట్యాంక్స్ అనుకున్నాం కదా, ట్యాంక్స్ వచ్చేసరికి చిన్న ట్యాంక్ వచ్చేసరికి two hundred litres S S tank అండి. ఇది ఇది ఎస్ఎస్దే స్టెయిన్లెస్ స్టీల్ ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసరికి టూ హండ్రెడ్ లీటర్స్ ఇది. దీని తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఇవన్నీ కూడా. ఆ పైన ఉన్నవన్నీ కూడా మొత్తం పది ట్యాంకుల వరకు ఉన్నాయి. పైన వచ్చేసరికి అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ లీటర్స్. అలాగే థౌజండ్ ఇవి ఇవి వచ్చేసరికి ఈ ట్యాంక్ కానీ ఈ ట్యాంక్ కానీ ఇది ఇవన్నీ ఈ లైన్ మొత్తం కూడా థౌజండ్ లీటర్స్ ఎస్ఎస్ ట్యాంక్స్ అండి ఇవి. మనం ఇక్కడ ఏంటంటే ఎక్కువగా లేయర్ బ్రాండ్సే వాడతాం, అన్నీ కూడా లేయర్ కంపెనీకి సంబంధించినవే. ఇంకా అలాగ ముందుకు వస్తే ఇంకా ముందుకు రండి, అలాగా ముందుకు వస్తే ఇవి వచ్చేసరికి two thousand litres S S tank. ఇది మీరు చూడొచ్చు క్లియర్గా. ఇది టూ థౌజండ్ది, ఇది ఫైవ్ హండ్రెడ్ది, ఇది థౌజండ్ది. ఆ మీద ఉన్నవన్నీ కూడా ఫైవ్ హండ్రెడే. మీరు చూడొచ్చు క్లియర్గా. మొత్తం దగ్గర మొత్తం ఒక ఇరవై ఐదు ట్యాంకులు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి. చివరి నుండి ఆ చివరి వరకు కూడా ట్యాంకులు అయితే ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం కంప్లీట్గా ఇరవై ఐదు ట్యాంకులు అయితే ఎస్ఎస్ ట్యాంకులు అయితే రెడీగా ఉన్నాయి. టూ హండ్రెడ్వి, ఫైవ్ హండ్రెడ్వి, థౌజండ్వి, టూ థౌజండ్వి. ఈ ట్యాంకులే కాదు, ఇంకా కస్టమర్ స్పెసిఫికేషన్స్ బట్టి త్రీ థౌజండ్ కూడా తెప్పించేసుకుంటాం, అలాగే ఫైవ్ థౌజండ్ కూడా తెప్పించేసుకుంటాం. అవి కూడా మన దగ్గర ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్లేస్ తక్కువ అని చెప్పి ఇవి మాత్రమే ఓన్ చేసుకున్నా. ఓకేనా? ఇంకా ముందుకు వస్తే ప్లాస్టిక్ ట్యాంక్స్ చూపిస్తారండి. మరి ప్లాస్టిక్ ట్యాంకులు కూడా ఉండాలి కదా, అంటే బోర్ వాటర్ని ఫిల్ చేసేయడానికి ప్లాస్టిక్ ట్యాంకులు ఉండాలి కదా. దానికోసం ఇక్కడ మనమైతే ఆక్వా ప్యూర్వి, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మనకి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు డైరెక్ట్గా హోల్సేల్ రేట్లో ఇస్తున్నారు, అంటే తక్కువ, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఇది మరి నాకు తక్కువ ఇస్తే మరి మన కస్టమర్లు కూడా నేను తక్కువకే కదా ఇవ్వగలను. అందుకని చెప్పి ఆక్వా ప్యూర్ కంపెనీ అయితే క్వాలిటీ కూడా చూస్తే చాలా బాగుంది. క్వాలిటీ పరంగా చూసినా ఆ ప్లాస్టిక్ ట్యాంక్ బాగుంది. ఇవి ఇక్కడ ఏంటంటే కొన్ని ప్లేసెస్లో అయితే ఆక్వా ప్యూర్ వాడతాం, కొన్ని ప్లేసెస్లో అయితే రిలయన్స్ క్లాసిక్ వాడతాం. ఇవి కూడా ప్లాస్టిక్ ట్యాంకులు కూడా మనకు కావాలి అన్నప్పుడు తెప్పించేసుకుంటాము. ఓకేనా? ఇంకా ముందుకెళ్ళి ఇంకా మిగతా ఐటమ్స్ కూడా చూద్దాం, వచ్చేసేయండి. కూలింగ్ చిల్లర్లు ఉంటాయి కదా, కూలింగ్ చిల్లర్లు వచ్చేసరికి two ton, three ton, five ton చాలా టైప్స్ ఉంటాయి. మనమైతే ఒక టూ టన్ చిల్లర్లు అయితే ఒక ఐదు తెప్పించేసుకున్నాం. కానీ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే వచ్చిన ఫస్ట్ రోజే మూడు చిల్లర్లు అయితే వెళ్ళిపోయాయి బయటికి, ఇంకా రెండు అయితే టూ టన్ చిల్లర్లు. ఇక్కడ ఇవి బ్రాండ్ ఏంటంటే ఆర్ఓచిల్ బ్రాండ్వి, బ్లూ స్టార్ బ్రాండ్ రెండు ఉన్నాయి, రెండు ఉంచేసుకున్నాం. ఇంకా ఇది ఏంటంటే కూలింగ్ చిల్లర్స్ కూడా మన స్టోర్లో అయితే రెడీగా ఉంటాయి. ఎవరు వచ్చినా సరే ఎప్పుడు కావాలన్నా సరే డైరెక్ట్గా వచ్చి పట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఆర్ఓ ప్లాంట్లలో అయితే టీడీఎస్ని కంట్రోల్ చేసేవి ఆర్ఓ మెంబ్రెయిన్స్. ఆర్ఓ అంటే రివర్స్ ఆస్మోసిస్ కదా, దానికి సంబంధించిన మెంబ్రెయిన్లు అండి ఇవన్నీ కూడా. ఇది ఇదంతా ఇవి, దాంతోపాటు ఇవి. ఇందులో సైజెస్ కూడా మళ్ళీ చాలా టైప్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి ఫార్టీ ట్వంటీ వన్ అండి. ఇది చిన్న సైజ్ మెంబ్రెయిన్ ఇది. అంటే ఇది కూడా కమర్షియల్ హండ్రెడ్ ఎల్పిహెచ్ కిడ్స్ చూపించా కదా, అందులో దానికి సంబంధించింది ఇది. ఇది వచ్చేసరికి చిన్న మెంబ్రెయిన్ ఇది, forty twenty one size, easy soft membrane ఇది. ఓకేనా? అయితే ఇది కాకుండా ఓకే ఇవి వచ్చేసరికి లేయర్ బ్రాండ్వి ఫా ఫార్టీ ఫార్టీ సైజ్. ఇవి లేయర్ బ్రాండ్. ఇది ఫార్టీ ఫార్టీ సైజులో లేయర్ బ్రాండ్ ఉంది. ఇంకా ఇందులోనే ఎంబ్రాన్ బ్రాండ్ కూడా ఉంది మన దగ్గర అయితే. ఎంబ్రాన్ బ్రాండ్ అండి ఇది ఫార్టీ ఫార్టీ సైజ్దే. ఇవేంటంటే టూ ఫిఫ్టీ ఎల్పిహెచ్కి అయితే ఈ ఫార్టీ ఫార్టీ సైజే వాడతాం. ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ కానీ అయితే రెండు మెంబ్రెయిన్లు వాడతాం. ఫార్టీ ఫార్టీ రెండు మెంబ్రెయిన్లు వేసుకుంటే మళ్ళీ అది ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోద్ది. ఒక మెంబ్రెయిన్ కానీ వేస్తే అది వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ ఎల్పిహెచ్కి వస్తుంది. ఇప్పుడు ఈ మెంబ్రెయిన్లకు వద్దాం. ఫార్టీ ఫార్టీ అవి వచ్చేసరికి ఎయిటీ ఫార్టీ ఉంటాయి కదా మళ్ళీ, అంటే వెయ్యి లీటర్ ప్లాంట్లు రెండు వేల లీటర్ల ప్లాంట్లు ఉంటాయి కదా. ఎయిటీ ఫార్టీ కంటే పెద్ద మెంబ్రెయిన్లే లేవు. ఎయిటీ ఫార్టీ సైజులో ఇవన్నీ కూడా మెంబ్రెయిన్స్. ఎలా అంటే ఇది ఎయిటీ ఫార్టీ బ్రాకిస్ కంపెనీది, అలాగే ఇది వచ్చేసరికి లాటిక్స్ ఎయిటీ ఫార్టీ సైజ్దే, ఇది లేయర్ కంపెనీది, ఇది కూడా లేయరే. కింద వచ్చేసరికి ఆ మూడు ఎమ్రాన్ కంపెనీవి. ఇవన్నీ కూడా ఎయిటీ ఫార్టీ సైజ్ అండి మనం ఎక్కువగా యూజ్ చేసేవి. తర్వాత ప్రతి ప్లాంట్ది కూడా బోర్ వాటర్ టీడీఎస్ ఎంత ఉంది, after filtration R O water T D S ఎంత ఉంది, ప్రతిదీ కూడా నేను చూపిస్తున్నా. ఈ మెంబ్రెయిన్ అన్ని రిజల్ట్లు కూడా నాకు తెలిసినంత వరకు అయితే మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్కి అయితే ఆల్మోస్ట్ తెలుసు. ఎందుకంటే మన వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమైపోద్ది. ఎలాగంటే మనం బోర్ వాటర్ది చూపిస్తాము, ప్లాంట్ అంతా ఇక్కడ నుండి పట్టుకొని వెళ్ళి బిగించి మళ్ళీ లాస్ట్లో ఆర్ఓ వాటర్ టీడీఎస్ కూడా అవుట్పుట్ కూడా చూపిస్తాం కాబట్టి ఓకేనా. ఇవన్నీ కూడా ఇప్పుడు మరి ఎయిటీ ఫార్టీ సైజు ఇది వెయ్యి లీటర్లకి ఒక మెంబ్రెయిన్ అయితే వెయ్యి లీటర్లకి కదా. ఇప్పుడు అదే ఇందులో ఒక టూ థౌజండ్ అయితే అప్పుడు ఏం చేస్తాం, అప్పుడు ఏం చేస్తామంటే ఎయిటీ ఎయిటీ సైజ్ హౌసింగ్ తీసుకుని అందులో రెండు మెంబ్రెయిన్లు వేసేస్తాం. అదే కానీ మూడు వేల లీటర్ల ప్లాంట్కి అయితే ఎయిటీ వన్ ట్వంటీ తీసుకొని అందులో మూడు మెంబ్రెయిన్లు వేస్తాం. అలా వేస్తున్న కొద్దీ అంటే ఒకే హౌసింగ్లో ఎక్కువ మెంబ్రెయిన్లు వేస్తుంటే ఆటోమేటిక్గా ప్లాంట్ సైజ్ కూడా పెరుగుతుంటుంది. ఇవి వచ్చేసరికి ఎయిటీ ఫార్టీ సైజ్ మెంబ్రెయిన్లు ఓకేనా. మెంబ్రెయిన్స్ ఇవి. టీడీఎస్ ఉంది కదా, మరి టీడీఎస్ విషయంకి వచ్చేసరికి బ్రాకిస్ వచ్చేసరికి ఒక పదిహేను వందల టీడీఎస్ వరకు కూడా సపోర్ట్ చేస్తుంది. నేను ఆల్రెడీ వేసి చూసాను. అలాగే లాటిక్స్ వచ్చేసరికి ఒక రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల ఏడు వందలు ఉన్నా కూడా వెయ్యి ఏం ప్రాబ్లం లేదు, సపోర్ట్ చేస్తుంది. లేయర్ వచ్చేసరికి ఒక థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా సపోర్ట్ చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఎమ్రాన్ వచ్చేసరికి టూ థౌసండ్ టూ హండ్రెడ్ ఇలా ఉన్న దగ్గర అయితే ఎమ్రాన్ వేసేసుకోవచ్చు. ఈ మెంబ్రెయిన్లు అయితే ఇలా ఒక్కదే ఒక్క దగ్గర వేసుకోవచ్చు. ఇంకా ఈజీ సాఫ్ట్ అయితే నేను ఇంతకు ముందు వాడాను కానీ తక్కువ టీడీఎస్ దగ్గర వాడాను, రెండు వందలు మూడు వందలు నాలుగు వందల దగ్గర వాడాను. అంటే ఇది చిన్నది, ఇది మరి ఎంత ఎంత టీడీఎస్ సపోర్ట్ చేస్తుంది అనేది కూడా మనం ఎక్కువ టీడీఎస్ దగ్గర వేస్తే మనకు తెలుస్తుంది ఓకేనా. ఇవైతే మన ఇవైతే మన కంప్లీట్గా మెంబ్రెయిన్స్ అండి. ఈ మెంబ్రెయిన్స్ ఎవరికైనా కావాలన్నా సరే మనం ఇవ్వగలం. ఓకే, ఇవి వచ్చేసరికి ఇంకా ముందుకు రండి. అలాగా ముందుకు వస్తే ఇవి చిన్న మెంబ్రెయిన్లు ఇప్పుడు చూపించా కదండి నేను, ఆ చిన్న మెంబ్రెయిన్ల కోసం ఇవి హౌసింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇది వచ్చేసరికి హౌసింగ్స్ అంటారు. చిన్న మెంబ్రెయిన్లు ఇందులో పెట్టేసి మెంబ్రెయిన్ అనేది మనము ఫిట్ చేసుకుంటాం కదా, ఆ ఫిట్ చేయడం కోసం హౌసింగ్స్ ఇవి. ఇది వచ్చేసరికి ఫార్టీ ట్వంటీ వన్, ఇది దీని సైజ్ వచ్చేసరికి forty twenty one size membrane housings. ఇవి మన దగ్గర చాలా ఉన్నాయి. అలాగే కిందకి వెళ్తే మళ్ళీ పెద్దవి ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఫార్టీ ఫార్టీ మెంబ్రెయిన్ హౌసింగ్స్ ఇవి ఫార్టీ ఫార్టీ మెంబ్రెయిన్ హౌసింగ్స్ అవి. ఇంకా ఇక్కడికి వస్తే ఇవి వచ్చేసరికి ఎయిటీ ఫార్టీ మెంబ్రెయిన్ హౌసింగ్స్ ఇవి.
ఈజీ సాఫ్ట్ బ్రాండ్వి ఎయిటీ ఫార్టీ మెంబ్రెయిన్ హౌసింగ్స్ ఇవి. ఇంకా ముందుకు వస్తే ఇక్కడ ఉన్నాయి మళ్ళీ మెంబ్రెయిన్ హౌసింగ్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసరికి చాలా పెద్దది వచ్చింది, చూ చూడొచ్చు. ఇందులో అంటే ఫార్టీ ఫార్టీ మెంబ్రెయిన్స్ అనేవి రెండు పట్టేస్తాయి. ఐదు వందల లీటర్ల ప్లాంట్కి అయితే ఇదే వేసుకుంటాం మనము. ఫార్టీ ఎయిటీ అంటారు దీన్ని, ఫార్టీ ఎయిటీ మెంబ్రెయిన్ హౌసింగ్ ఇది. అలాగే ఇది వచ్చేసరికి ఇది ఎయిటీ ఎయిటీ మెంబ్రెయిన్ హౌసింగ్, ఇది పెద్దది. ఇది అంటే టూ థౌజండ్ ఎల్పిహెచ్ ఆర్ఓ ప్లాంట్కి ఇది ఒకటి వేసేసి ఇందులో రెండు మెంబ్రెయిన్లు అయితే మనం వేసేసుకోవచ్చు. అంటే మెంబ్రెయిన్ హౌసింగ్స్ ఎక్కడ ఫార్టీ ట్వంటీ వన్ ఉన్నాయి, ఫార్టీ ఫార్టీ ఉన్నాయి, ఫార్టీ ఎయిటీ ఉన్నాయి, ఎయిటీ ఫార్టీ ఉన్నాయి, ఎయిటీ ఎయిటీ ఉన్నాయి. అన్ని రకాల మెంబ్రెయిన్ హౌసింగ్స్ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి విత్ ఎండ్ క్యాప్స్తో సహా. ఓకేనా? కెమికల్స్ వచ్చేసరికి, కెమికల్స్ అంటే కెమికల్స్ కాదండి, యాంటీ స్కెలెంట్స్ అంటారు. అవి వచ్చేసరికి డాజర్ కంపెనీ అయితే ఎక్కువ మనం యూజ్ చేస్తున్నాం. అలాగే ఫ్రీగా కూడా ఇస్తున్నాం. ఇవందరికీ మన ప్లాంట్ కస్టమర్లు అందరికీ కూడా తెలుసు డాజర్ అంటే. అయితే ఇది వచ్చేసరికి పిహెచ్ మన ఆర్ఓ ప్లాంట్లో ఏమవుతుందంటే కంప్లీట్గా అంటే ఆర్ఓ తర్వాత ఆర్ఓ ప్రాసెస్ తర్వాత ఏమవుతుందంటే డిక్రీజ్ అయిపోద్ది, కంప్లీట్గా తగ్గిపోద్ది పిహెచ్ అనేది మూడు నాలుగు అయిపోద్ది. మనం ఏంటంటే బేసిక్గా ఏడు ఇలా తాగాలి. ఓకేనా? అంటే పిహెచ్ పెంచుకోవడం కోసం మళ్ళీ pH booster triple five pH dose, అది కూడా డాజర్ కంపెనీదే, డాజర్ కంపెనీదే మనం ఇక్కడ యూజ్ చేస్తాం. అవి రెండు కాకుండా ఎక్కువ సిలికా, హై సిలికా ఉన్న దగ్గరలో మెంబ్రెయిన్లు అనేవి తొందర తొందరగా జామ్ అయిపోతాయి. అలాంటి దానికోసం ఏంటంటే మ్యాక్ తెచ్చాం మళ్ళీ, Mac one one zero six high silica R O anti scalant. ఇది కూడా యాంటీ స్కేలెంట్ అంటే డోజింగ్ పంపు దగ్గర డోజింగ్ పంపుని పెట్టి మనం పంపిస్తాం కదా మెంబ్రెయిన్కి, అక్కడే ఈ Mac one one zero six high silica anti scalant కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా యాంటీ స్కేలెంట్స్ అండి. ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం ముప్పై ఐదు బాక్సులు అయితే బల్క్ క్వాంటిటీ రెడీగా ఉన్నాయి. ఇవి ఏంటంటే ప్లాంట్ ఇచ్చే ప్రతి ఒక్కరికి కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే మరి ఎవరికైనా బయట వాళ్ళకి అంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళకి కాదండి, బయట ఎవరి దగ్గర అంటే వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కావాలన్నా సరే హోల్సేల్ ప్రైస్లో డైరెక్ట్గా కస్టమర్గా ఇస్తా. కావాలంటే రండి స్టోర్కి రండి, మెటీరియల్ కాస్ట్ అడగండి, మీరు ఎంక్వైరీ చేయండి ఇంకో నాలుగు దగ్గరలో రేటు ఓకేనా పర్ఫెక్ట్ అంటేనే మళ్ళీ ఇంకోసారి రండి, లేదంటే రావద్దు, అది కూడా చెప్తున్నా. ఓకేనా? రా వాటర్ పంప్స్ విషయంకి వచ్చేసరికి హాఫ్ హెచ్పి ఉన్నాయి, వన్ హెచ్పి ఉన్నాయి, వన్ పాయింట్ ఫైవ్ హెచ్పి ఉన్నాయి. మళ్ళీ ఇందులో కంపెనీలు కూడా డిఫరెన్స్ ఉన్నాయి. లేయర్ ఉంది, సిఆర్ఐ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఇవన్నీ లేయర్వే, ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసరికి సిఆర్ఐ, అవి మళ్ళీ లేయర్, ఇవి వచ్చేసరికి సిఆర్ఐ. అంటే హాఫ్ హెచ్పి ఉన్నాయి, వన్ హెచ్పి ఉన్నాయి, వన్ పాయింట్ ఫైవ్ హెచ్పి ఉన్నాయి, మళ్ళీ మోనో బ్లాకులు కూడా ఉన్నాయి ఇందులో. ఇక్కడ ఏంటంటే మనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రా వాటర్ పంప్ని అయితే యూజ్ చేస్తాం. ఓకేనా? రా వాటర్ పంప్స్ ఇవన్నీ కూడా. మైక్రాన్ ఫిల్టర్ హౌసింగ్స్ ఉంటాయి కదా, మైక్రాన్ ఫిల్టర్ హౌసింగ్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా స్లిమ్ హౌసింగ్స్. దీని వెనక ఉన్నవన్నీ కూడా జంబో హౌసింగ్స్. మళ్ళీ జంబోలకు వచ్చేసరికి రెండు రకాలు ఉంటాయి. ఎలాగంటే జంబో హౌసింగ్స్ వచ్చేసరికి ఇంచి ఉంటాయి, వన్ ఇంచి నర కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఒకటి చూపిస్తా. ఇది వచ్చేసరికి ట్వంటీ ఇంచ్ స్లిమ్ హౌసింగ్. మనం వెయ్యి లీటర్ల ప్లాంట్ ఎక్కువ ఇవే వాడతామండి. వెనక ఉన్నాయి కదా, ఆ వెనక అవన్నీ కూడా ట్వంటీ ఇంచ్ జంబో హౌసింగ్స్, అవి జంబోలు అవి. మరి అందులో వేసుకోవడానికి ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఫిల్టర్స్ వచ్చేసరికి మైక్రాన్ ఫిల్టర్స్ వచ్చేసరికి లేయర్ బ్రాండ్వే జంబో ఫిల్టర్లు ఇవి.
ఇది వచ్చేసరికి లేయర్దే ట్వంటీ ఇంచ్ స్లిమ్, ఇవి స్లిమ్ మైక్రాన్ ఫిల్టర్ అంటారు, దీన్ని జంబో అంటారు. ఇవి కూడా చాలా బాక్సులు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి, మీరు చూడొచ్చు క్లియర్గా. ఇక్కడ ఒక ఐదు ఆరు బాక్సులు ఉన్నాయి, మళ్ళీ వెనక ఒక ఆరు బాక్సులు, అంటే మొత్తం పన్నెండు బాక్సులు అయితే రెడీగా ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ కూడా మైక్రాన్ ఫిల్టర్స్ అండి, అంటే మైక్రాన్ ఫిల్టర్ హౌసింగ్స్ ఉన్నాయి, అలాగే ఫిల్టర్స్ కూడా ఉన్నాయి. ఓకే, వెజల్స్ అండి. వెజల్ అంటే శాండ్కి కార్బన్కి రెండింటికి కూడా మనం వెజల్ యూజ్ చేస్తాం కదా. వెజల్ వచ్చేసరికి ఇది ట్వెల్వ్ ఫార్టీ సైజ్ వెజల్, ఇది లేయర్ బ్రాండ్ అదే. ఇది వచ్చేసరికి thirteen fifty four size vessel, ఇది ఇది కూడా లేయర్ బ్రాండ్ అదే. ఇది వచ్చేసరికి ఇది ఎల్లో కలర్ వెజల్, ఇది వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ ఫోర్ వెజల్, ఇది కూడా లేయర్ బ్రాండే. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వెజల్, కామన్గా ఇప్పుడు మనం యూజ్ చేసేది. ఇది వచ్చేసరికి fourteen sixty five vessel, layer brand అదే. ఇది వచ్చేసరికి సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ వెజల్, ఇది కూడా లేయర్ బ్రాండ్ అదే. ఇవన్నీ కూడా వెజల్సే. ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి మొత్తం, ఇవన్నీ కూడా ఈ అట్టపెట్టెలతో ఉన్నవన్నీ కూడా వెజల్సే. కంప్లీట్గా వెజల్స్ వచ్చేసరికి ఇక్కడైతే మొత్తం ఫార్టీ వెజల్స్ ఉన్నాయి అన్ని సైజులు కలిపి. Thirty twelve forty eight, thirteen fifty four, fourteen sixty five, sixteen sixty five, thirty అన్నీ కూడా అన్ని వెజల్లు కలిపి మొత్తం ఇక్కడైతే థర్టీ ఫైవ్ వెజల్స్ నుండి ఫార్టీ వెజల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వెజల్కి మరి ఈ మీద క్యాపులు అంటే మల్టీపుట్ వాళ్ళు పెట్టుకోవాలి కదా ఈ మీద అన్నింటికి కూడా. అక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్కి వచ్చేసరికి ట్వంటీ ఎన్బి మల్టీపుట్ వాళ్ళు పడుతుంది, థర్టీన్ ఫిఫ్టీ ఫోర్కి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఎన్బి పడుతుంది, ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్కి సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్కి వచ్చేసరికి ఫార్టీ ఎన్బి పడుతుంది. వీటివన్నింటివి కూడా మల్టీపుట్ వాళ్ళు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి, చూపిస్తారండి. మల్టీపుట్ వాల్స్ ఇప్పుడు అనుకున్నాం కదా, మల్టీపుట్ వాల్స్ వచ్చేసరికి ఇక్కడ స్టార్ట్ అయిందండి. లేయర్ బ్రాండ్వి twenty five N B one inch multiput wall thirteen fifty four సైజ్కి use అవుతాయి. అలాగే ఇది వచ్చేసరికి ఇనిషియేటివ్ కంపెనీది ట్వంటీ ఎన్బి మల్టీపుట్ వాళ్ళు, ఇది వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ వెజల్కి సెట్ అయ్యింది. ఇది వచ్చేసరికి ఫార్టీ ఎన్బి లేయర్ బ్రాండ్ది, అంటే ఇది వచ్చేసరికి సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ వెజల్కి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ వెజల్కి ఇది సూటబుల్. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు క్లియర్గా బల్క్ క్వాంటిటీలో ఒక్కొక్కటి కూడా పదేసి ఇరవై పీసులు రెడీగా ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ ఫోర్ అయితే ఏకంగా దగ్గర ఇందులో ఒక మూడు మూడు ఆరు కింద పన్నెండు అంటే మొత్తం ఒక ఇరవై ఐదు మల్టీపుట్ వాళ్ళు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి. అంటే మల్టీపుట్ వాళ్ళు కూడా అన్నీ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. వీటితో పాటు ఇంకా యాంటీ స్కేలెంట్స్ ఉందా మనం మాట్లాడుకున్నాం కదా, అంటే కెమికల్స్. మరి ఇవి ప్లాంట్లోకి వెళ్ళడానికి పంపు అవసరం కదా, డోజింగ్ పంపు, దానికోసం డోజింగ్ పంపులు అండి ఇవన్నీ కూడా. డోజింగ్ పంపులు కూడా మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. ఈ డోజింగ్ పంపులు కూడా ఏంటంటే మనది లేయర్ కంపెనీవే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఓకేనా? ప్లాంట్ అనేది ఆన్ చేయడానికి ఆఫ్ చేయడానికి మనకి ప్యానల్ బోర్డు అనేది అవసరం. ఓకేనా? అంటే ఎంసీబీ ఓకే కస్టమర్ ఇస్తారు, దాని తర్వాత ప్యానల్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసరికి మనం ఎక్కువగా ఎకార్డో కంపెనీ వాడతాం. ఇవన్నీ కూడా ఎకార్డో కంపెనీ ప్యానల్ బోర్డ్సే. కింద నుండి మొత్తం ఏపీ స్మార్ట్ ప్లస్ అంటారు దీన్ని. ఏపీ స్మార్ట్ ప్లస్ అంటే ఇవన్నీ కూడా థౌజండ్ ఎల్పిహెచ్కి సంబంధించినవి. అలాగే ఏపీ ఎల్ఈడి, ఈ బాక్సులు కింద ఉన్నవి అన్నీ కూడా ఏపీ ఎల్ఈడి, అంటే అవి వచ్చేసరికి టూ ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్కి వాడతాం. అలాగే ఏపీ వన్ వన్ ప్రో ఆ బాక్స్ అవంటే అవి వచ్చేసరికి టూ థౌజండ్ ఎల్పిహెచ్కి వాడతాం. ప్యానల్ బోర్డ్స్ కూడా ఎకార్డో కంపెనీకి సంబంధించిన అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఓకేనా? ఇంకా ముందుకు వస్తే ఈ బాక్సులన్నీ కూడా ఫ్లో మీటర్సే అండి, మీరు చూడొచ్చు క్లియర్గా. ఇవన్నీ కూడా ఫ్లో మీటర్సే.
ఫ్లో మీటర్స్, ఇవి కూడా ఫ్లో మీటర్స్. ఇందులో ఫ్లో మీటర్లు అంటే ఇవన్నీ కూడా ఫ్లో మీటర్స్. ఇందులో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి. ఫ్లో మీటర్స్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, మళ్ళీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, మళ్ళీ సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఇక్కడ twelve thousand twelve hundred two thousand four hundred two ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్కి వాడతాం. థౌజండ్కి ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసరికి థౌజండ్కి వచ్చేసరికి two thousand four hundred three thousand six hundred వాడతాం. అలాగే టూ థౌజండ్కి వచ్చేసరికి four thousand five hundred six thousand వాడతాం. ఇలా ఒక్కొక్కదానికి ఒక్కొక్కటి సైజులు మళ్ళీ వచ్చేసరికి ఇందులో డిఫరెన్స్ ఉంటాయి. పైప్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఉంటుంది, ఇంచి ఉంటుంది, ఇంచున్నర కూడా కొన్ని దగ్గరలో ఉంటుంది. ఇంచున్నర ఎక్కడ మనం యూజ్ చేయం, ఇంచి వరకే లాస్ట్ యూజ్ చేస్తాం. ఓకేనా. మల్టిపుల్ సారీ ఫ్లో మీటర్స్ కూడా అన్నీ కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి. అలాగే ప్లాంట్ అనేది ఆన్ ఆఫ్ అవ్వడం కోసం ఇవి వచ్చేసరికి ఫ్లోట్ స్విచ్లు అండి. ఫ్లోట్ స్విచ్లు అంటారు. అంటే ఎస్ఎస్ ట్యాంక్లో దీన్ని వేసేస్తే ఆటోమేటిక్గా ప్లాంట్ ఆఫ్ అయిపోద్ది. అలాగే ప్లాస్టిక్ ట్యాంక్లో కూడా ఒకటి వేసేస్తే ప్లాస్టిక్ ట్యాంక్ కూడా వాటర్ లేకపోతే ఆటోమేటిక్గా అయిపోద్ది అయిపోద్ది. ఆ ఫ్లోట్ స్విచ్లు కూడా ఏంటంటే మొత్తం బాక్స్ బాక్సే ఉంది. ఇంకా ఇవి వచ్చేసరికి పియు సెట్లు, ప్రెజర్ గేజ్లు ఏవైతే ఉన్నాయో ఇందులో ప్రెజర్ గేజ్లు కూడా ఉన్నాయి కింద బాక్స్. ప్రెజర్ గేజ్లను వచ్చేసరికి ఆ ప్రెజర్ని చూపించుకోవడం కోసం ఇండికేషన్ పైప్స్ అంటారు వీటిని. ఇందులో సెట్లే మొత్తం, అంటే వన్ బై ఫోర్ మేలు ఉంటాయి, ఫిమేలు ఉంటాయి. ఈ సెట్లు కూడా రెడీగా ఉన్నాయి మన దగ్గర. ఈ ఇందులో అయితే ఈ ఇక్కడైతే ఇవే ఉన్నాయి. ఇంకా బయటికి వెళ్ళి చూద్దాం పదండి. శాండ్ కార్బన్ అంటే ఇప్పుడు వెజల్ చూపించాం కదా, వెజల్లో శాండ్ వేస్తే శాండ్ ఫిల్టర్ అయ్యిద్ది, అలాగే కార్బన్ వేస్తే కార్బన్ ఫిల్టర్ అయ్యిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు శాండ్, కార్బన్, అలాగే ఆ పెబల్, ఇంకా అయాన్ ఎక్స్చేంజ్ రెజిన్స్ అన్ని కూడా బస్తాలు ఇక్కడ రెడీగా ఉన్నాయండి. అంటే ఇవన్నీ కూడా యాక్టివేటెడ్ కార్బనే, ఇవి కూడా యాక్టివేటెడ్ కార్బనే, ఇవి కూడా యాక్టివేటెడ్ కార్బన్, ఇవి కూడా యాక్టివేటెడ్ కార్బనే. ఇంకా కిందకు వస్తే ఇవన్నీ కూడా శాండ్ అండి. ముందుకు వస్తే అవి వచ్చేసరికి అయాన్ ఎక్స్చేంజ్ రెజిన్ అండి, అవి వచ్చేసరికి పెబల్ అండి. ఇవన్నీ కూడా అంటే శాండ్ కార్బన్ మీడియా అయితే దగ్గర రెండు వందల నుండి మూడు వందల, అంటే ఒక్కొక్కటి ఒక కార్బన్ వచ్చేసరికి వంద బ్యాగులు, శాండ్ వచ్చేసరికి వంద బ్యాగులు, రెజిన్ వచ్చేసరికి ఒక నలభై బ్యాగులు, పెబల్ వచ్చేసరికి ఒక యాభై బ్యాగులు, అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. అంటే శాండ్ మీడియా అంతా కూడా, అంటే ఏ మీడియా కావాలంటే మన దగ్గర రెడీగా ఉంటుంది. ఓకేనా. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చి పట్టుకుని వెళ్ళిపోవచ్చు. హై ప్రెషర్ పంప్స్ అండి. అంటే హై ప్రెషర్ పంప్స్ వచ్చేసరికి మెంబ్రెయిన్లోకి ఎక్కువ ప్రెషర్ కావాలి, అందుకని high pressure pumps. High pressure pumps వచ్చేసరికి మీరు చూడొచ్చు, ఇవన్నీ సిఆర్ఐవే ఇవన్నీ కూడా. అంటే ఇందులో టూ డేస్ ఫిఫ్టీన్ ఉన్నాయి, టూ డేస్ సిక్స్టీన్ ఉన్నాయి, టూ డేస్ ఫిఫ్టీన్ ఉన్నాయి, అలాగే ఫోర్ డేస్ ట్వెల్వ్ ఉన్నాయి, అన్ని సిఆర్ఐ బ్రాండ్లో. ఇంకా లియోకి వచ్చేసరికి మళ్ళీ two sorry two days ten కూడా ఉన్నాయి సిఆర్ఐలో. మళ్ళీ లియోకి వచ్చేసరికి టూ డేస్ నైన్ ఉన్నాయి. ఇవి ఇక్కడ టూ ఫిఫ్టీ ఎల్పిహెచ్కి, ఫైవ్ హండ్రెడ్ ఎల్పిహెచ్కి, థౌజండ్ ఎల్పిహెచ్కి, టూ థౌజండ్ ఎల్పిహెచ్కి అన్నింటికి కూడా సరిపోయేటట్టు అన్ని పంపులు కూడా హై ప్రెషర్ పంపులు అన్నీ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా హెచ్పి పంపులు అంటారు. హెచ్పి పంపులు ఇంకో విషయం చెప్పాలి, హై ప్రెషర్ పంపులు వచ్చేసరికి సిఆర్ఐ అయితే తీసుకుందాం. వారంటీ వన్ ఇయర్ ఇస్తున్నారు కదా, వన్ టైమే అండి వారంటీ. ఎప్పుడైనా పంపు పోయిందనుకోండి, సిఆర్ఐ సర్వీస్ సెంటర్ దీని మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా అలా ఫోన్ చేస్తే వాళ్ళ స్టోర్ వాళ్ళ సర్వీస్ సెంటర్ అడ్రస్ ఇస్తారు, అక్కడ మనం తీసుకెళ్ళొచ్చు.
రిపేర్ చేసి ఇచ్చేస్తారు. ఫస్ట్ టైం చేసింది అయితే ఫ్రీ. అదే వన్ ఇయర్లో మళ్ళీ సెకండ్ టైం రిపేర్ వచ్చింది అనుకోండి, మన జాబులు తీసి అమౌంట్ పెట్టాల్సిందే. ఈ విషయం కూడా నాకు రీసెంట్లీ తెలిసింది, కానీ అది మన సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి తెలియాలి కదా, అందుకు మళ్ళీ చెప్పేసి అది కూడా ఏది దాపరికాలు ఉండకూడదు, ఓపెన్గా చెప్పేసేయడమే. తర్వాత ఆ కస్టమర్ ఒపీనియన్ అది, ఓకేనా. ఇవి వచ్చేసరికి వన్ మీటర్ పవర్ యూవీ అండి, అంటే వన్ మీటర్ వస్తుంది సైజ్ వచ్చేసరికి, వన్ ఇంచ్ పైప్ సైజ్ వస్తుంది. ఇవి వచ్చేసరికి ఓకే, ఇది వచ్చేసరికి హాఫ్ మీటర్ అండి, హాఫ్ మీటర్ యూవీలు ఇవి. పైప్ సైజ్ వచ్చేసరికి ముప్పైకి వస్తుంది. యూవీలు కూడా మన దగ్గర ఏంటంటే రెడీగా ఉంటాయి. యూవీలు మనం అంటే యాక్చువల్లీ యూవీ విషయంకి వచ్చేసరికి అందరూ ఎవరు, మనమైతే యూవీలు కూడా ప్లాంట్తో పాటు ఇస్తున్నా. కానీ ఏంటంటే యూవీ అంటే ఒరిజినల్గా అయితే యూవీ యూజ్ ఉంది, ఏంటి అల్ట్రా వైలెట్ రేస్ పడి బ్యాక్టీరియా డెత్ అవుద్ది. కానీ ఇక్కడ మనం ఇచ్చేవి ఏంటంటే జస్ట్ యూవీ ఇస్తున్నామంటే ఇస్తున్నాం, అంతవరకు మాత్రమే యూవీలు ఇవి. అంతేగాని ఇవేవో హండ్రెడ్ పర్సెంటేజ్ వర్క్ చేస్తాయంటే చెయ్యవు, ఓపెన్గానే చెప్తున్నా. యూవీలు ఏంటంటే జస్ట్ ప్లాంట్తో పాటు ఇస్తే ఓకే ఉంది, యూవీ ఫిల్టరేషన్ కూడా ఉంది అని చూపించుకోవడం కోసం అయితే యూవీలు ఇస్తున్నాం, అంతేగాని ఒరిజినల్ యూవీలు అయితే కాదు. ఇవి వచ్చేసరికి ప్యూరిఫైర్స్ అండి, అంటే ఇంట్లో వాడుకునే ప్యూరిఫైర్ జీ సిరీస్ కంపెనీవి. జీ సిరీస్ అనేసరికి మళ్ళీ నా కాంటాక్ట్స్ అంటే నేను అనుకోకుండా స్టాటస్ పెడితే అందరికీ తెలుసు ఆల్మోస్ట్, ఎందుకంటే జీ సిరీస్ నేను గత నాలుగు సంవత్సరాల నుండి యూజ్ చేస్తున్నా, ఎక్కడ కూడా పూర్తి కంప్లైంట్లు లేవు దీని మీద. దీనికి నేను హండ్రెడ్ పర్సెంటేజ్ గ్యారంటీ ఇవ్వగలను. బై మిస్టేక్ ఎక్కడో ఎవరు ఎవరిదో అంటే వంద వంద ప్యూరిఫైర్లు బిగిస్తే అందులో ఒకటో రెండో తప్పట్లేదు, కానీ మిగతా తొంభై తొమ్మిది కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ కంప్లైంట్ లేక నాలుగు సంవత్సరాల నుండి నేను దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా జీ సిరీస్ ప్యూరిఫైర్స్ అయితే. ఇప్పుడిప్పుడు ఈ మధ్యన కొన్ని ఇంకా ఇలా ఈ ఈ మోడల్స్ వస్తున్నాయి, మ్యాట్రిక్స్ అని ఇలా రకరకాలు వస్తున్నాయి. డిజిటల్ అని ఉంటుంది ఇది, ఈ మోడల్ జీ సిరీస్లో ఈ మోడల్ ఉంటుంది, పూర్తి కంప్లైంట్ లేదు అదైతే. ఈ ప్యూరిఫైర్స్ కూడా మన దగ్గర అయితే అన్నీ కూడా మొత్తం ఇవి ఇక్కడ ఒక తొమ్మిది ప్యూరిఫైర్లు ఉన్నాయి. ఇంకా వేరే స్టోర్ అక్కడ శ్రీకాకుళం స్టోర్లో అయితే దగ్గర ఒక అక్కడ కూడా ముప్పై నలభై పీసులు అయితే రెడీగా ఉన్నాయి. ఇవి కాకుండా ఆక్వాపాటికి సంబంధించిన ప్యూరిఫైర్లు కూడా మన దగ్గర ఉన్నాయండి, నెక్స్ట్ స్టాక్లో వస్తుంది అది. ఆ ప్యూరిఫైర్లు కూడా చాలా బాగుంటాయి. ఆక్వా ఆక్వాపాటికి సంబంధించిన పెబల్ కానీ ఇవన్నీ కూడా కూరలు కానీ ఇవి కూడా చాలా బాగుంటాయి ప్యూరిఫైర్లు అయితే. ఇదైతే కంప్లీట్గా మన స్టోర్ అండి. మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు నేను మీకు చూపించా కదా, రా వాటర్ పంపు నుండి high pressure pump, S S tank, వెజల్లు అన్నీ కూడా మన దగ్గర అయితే బల్క్ క్వాంటిటీలో రెడీగా ఉంటాయి. ఇంత పెద్ద స్టోర్ నేను పెడతానని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎందుకు అనేసి అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇదే కెమికల్ can, నేను నిజంగా చెప్తున్నా, ఇదే కెమికల్ can పట్టుకొని శ్రీకాకుళం టౌన్ మొత్తం తిరిగితే, అంటే ఈ క్యాన్ అమ్ముకుంటే నాకు రోజు వంద రూపాయలు యాభై రూపాయలకు వస్తుంది అని చెప్పి శ్రీకాకుళం టౌన్ మొత్తం తిరిగా రెండు వేల ఇరవైలో, ఎప్పుడో కదా రెండు వేల ఇరవైలో అంటే నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఆ టౌన్ మొత్తం తిరిగా, టౌన్ మొత్తం తిరిగితే మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు తిరిగినా సరే కెమికల్ can అమ్ముకోలేకపోయాను. ఒక దగ్గర అయితే ఒక ఆయన తీసుకున్నారు, ఓకే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు వచ్చింది, పెట్రోల్కి అయిపోయింది అది. ఆ స్థాయి నుండి ఈరోజు శ్రీకాకుళం ఒక స్టోర్ పెట్టుకున్నా, ఆ తర్వాత వైజాగ్లో ఒక స్టోర్ ఉంది సొంతంగా, ఇంకా హైదరాబాద్లో మనకు సపోర్టింగ్ స్టోర్లు ఉన్నాయి, ఇంకా విజయవాడ ఉంది. అంటే అన్ని దగ్గర స్టోర్లు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. మన సొంతంగా వచ్చేసరికి శ్రీకాకుళం, వైజాగ్ రెండు దగ్గర కూడా స్టోర్లు పెట్టుకోగలిగంటే దానికి హండ్రెడ్ పర్సెంటేజ్ మీరే అండి కారణం. మన సబ్స్క్రైబర్స్ అంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, అలాగే ఇన్స్టాగ్రామ్ అంటే కొత్తగా పెట్టాం అదేం కాదు, కానీ యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు, త్రీ థౌజండ్ వన్ హండ్రెడే ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళతో పాటు చూస్తున్న వాళ్ళ అంటే ఒక ప్లాంట్ మనం ఇస్తే వాళ్ళ నుండి ఇంకో పది మందికి వెళ్తుంది మన నెంబర్. ఈ విధంగా మన సబ్స్క్రైబర్స్ వాళ్ళనే ఈ రోజుకైతే రెండు స్టోర్లు నేను పెట్టుకోగలిగా. అందుకు నేను RK AQUA SYSTEMS తరపున అయితే నాకు మళ్ళీ మన సబ్స్క్రైబర్సే నాకు ఒక లైఫ్ ఇచ్చారని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నా. Thanks అండి, thank అందరికీ కూడా చాలా thanks అండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే వైజాగ్ చుట్టుపక్కల ఆటో నగర్, మన గాజువాక ఆటో నగర్లో మన స్టోర్ అయితే ఇక్కడ ఓపెన్ చేశాం కదా, ఎవరైనా సరే మెటీరియల్ ఏదైనా కావాలి అనేసి అంటే ఆ రండి స్టోర్కి వచ్చి మెటీరియల్ అంతా చూడండి. మీకు నిజంగా మెటీరియల్ నచ్చింది, తర్వాత దాని రివ్యూ బాగుంది అంటేనే తీసుకోండి, పర్లేదు. ఏదైనా ఐటమ్ బాగోకపోతే డైరెక్ట్గా నాకు చెప్పండి, నేను ఐటమ్ ఖచ్చితంగా అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఒక ఒక వెజలే నచ్చలేదు అనుకోండి, సార్ మాకు ఈ వెజల్ మాకు నచ్చలేదు, ఇంకా వేరే కంపెనీ ఏదైనా లేదా వేరే క్వాలిటీ ఏదైనా తెప్పించండి అని చెప్పండి. దాన్ని నేను ఓన్గా మ్యానుఫ్యాక్చర్తో మాట్లాడి డైరెక్ట్గా వేరే కంపెనీ తెప్పించుకోగలను. అలాగే ప్రతి ఐటమ్ కూడా మనం మార్చగలమండి. ప్రతి ఐటమ్ ఇప్పుడు అంటే ఒకటికి పది సార్లు నేను చెక్ చేసుకుంటా. ట్యాంకుల విషయంకి వచ్చేసరికి ఒకటికి పది సార్లు చెక్ చేసుకున్నా. మెంబ్రెయిన్లు అన్నింటికంటే మెంబ్రెయిన్లు కరెక్ట్గా చెప్పాలి. ఏవైతే ఉన్నాయి ఇక్కడ ఎమ్రాన్ బ్రాకిస్ లేయర్ ఇవి నేను ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుండి కూడా మీరు వీడియోలో కూడా వెళ్ళి చూడొచ్చు, రెండు సంవత్సరాల నుండి వాడుతున్న మెంబ్రెయిన్కి ఎవరు కూడా వారంటీ ఇవ్వరండి పూర్తిగా. కానీ ఈ మెంబ్రెయిన్లు వచ్చేసి అంటే నేను కూడా ఇవ్వట్లేదు వారంటీ, కానీ నేను డైరెక్ట్గా వారంటీ అని ఒక పేపర్ మీద రాసేవాళ్ళని కానీ డైరెక్ట్గా అయితే చెప్తున్నా, ప్రతి మెంబ్రెయిన్ కూడా ఇప్పుడు వరకు ఒక్క మెంబ్రెయిన్ కూడా నేనేసింది ఫెయిల్ అవ్వాలి అంటే నేనేసింది చెప్తున్నా, ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వలేదండి. పూర్తిగా ప్రతి ఎమ్రాన్ బ్రాకిస్ లేయర్ అన్ని కూడా ఈ రోజు వరకు కంప్లైంట్ లేకుండా చాలా నీట్గా ఉన్నాయి. లాటిక్స్ అనేది నేను గత ఆరు నెలల నుండి వాడుతున్నా, అది కూడా పర్లేదు. ఎమ్రాన్ అయితే టూ ఇయర్స్ అవుతుంది ఈ రోజు వరకు. నేను ఇంకా మీకు ఇంకొక టూ త్రీ డేస్లో ఆ రివ్యూలు అంటే ఆ రివ్యూ వీడియోలు కూడా నేను పంపి పెడతా, అప్లోడ్ చేస్తాను, వీళ్ళైతే చూడండి, ఓకేనా. మళ్ళీ చెప్తున్నా thanks అండి అందరికీ కూడా. నాకు రెండో స్టోర్ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే స్టోర్ పెట్టడానికి సపోర్ట్ చేసిన బిఎం బాలకృష్ణ గారికి, అంటే ఆయన ఆక్వాపోర్ట్ ఫౌండర్, ఆయన కూడా మనకు చాలా సపోర్ట్ చేశారు. వీళ్ళకైతే RK AQUA SYSTEMS తరఫున హరిప్రసాద్ అనేవాడు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాడు. Thank you అండి, thank you for watching. Please do subscribe R K Aqua Systems. Thanks అండి.